ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. 107వ సంకీర్తన 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనము సౌఖ్యముగా జీవించాలంటే ఆరోగ్యము చాలా అవసరము. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. దేవుడు కూడా అందరూ సంతోషముగా సౌఖ్యముగా ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే దేవుని బిడ్డలందరూ ఆరోగ్యముగా ఉండాలని దేవుని ఉద్దేశము. అందుకే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని అని యోహాను 3వ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో వ్రాయబడి ఉంది. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా ప్రియులారా, ఆరోగ్యము లేకపోతే ఉపయోగం ఉండదు. పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఈనాడు అందరూ ఆరోగ్యము కొరకు అలమటిస్తూ లక్షల కొలది కోట్ల కొలది రూపాయలు ఆసుపత్రులలో వెచ్చిస్తున్నారు. అయితే ఆరోగ్య ప్రదాత మాత్రము ప్రభువైన యేసుక్రీస్తే. దేవుడు ఆరోగ్యమిచ్చేవాడైతే సాతాను ఆరోగ్యము పాడు చేయవాడు. సాతాను వలన దేవుడిచ్చిన విలువైన ఆరోగ్యము ఈ రోజులలో అనేకులు కోల్పోతున్నారు. భయము, బాధ, ఈర్ష, కోపము, ద్వేషము, అపరాధ భావం వంటి భావోద్వేగపరమైన ఒత్తిడులే మనిషి జాతికి సంభవించే అనేక వ్యాధులకు, జబ్బులకు, అనారోగ్యానికి, రుగ్మతులకు మూలమని విశ్వసించబడుతుంది. అయితే దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానము తన వాక్కును అంటే యేసు క్రీస్తు ప్రభువును పంపి బాగుచేయునని. సర్వమానవులకు ఆరోగ్యప్రదాత యేసు క్రీస్తు ప్రభువేని గ్రహించాలి. అవును ప్రియులారా, సృష్టికర్త అయిన దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు, నేను నా వాక్కును పంపుతున్నాను మిమ్మల్ని బాగు చేయడానికని. అవును, ఈ నూతన దినము దేవుని వాక్కు మన గృహానికి వస్తుంది. ఆయన తన వాక్కును మన ఇంటిలోనికి ప్రతిదినము పంపిస్తున్నారు. ఎందుకో తెలుసా?
మన కుటుంబాలను బాగు చేయడానికి, మన బ్రతుకులను బాగు చేయడానికి, మన విశ్వాసాన్ని బాగు చేయడానికి ఈరోజు దేవుడు ఈ వాక్కును నీ గృహంలోనికి పంపిస్తా ఉన్నాడు, నిన్ను లేవనెత్తడానికి. వాక్యము అనంటే అక్షరాలు మాత్రమే కాదు ప్రియులారా, వాక్యము అనంటే యేసు ప్రభువారు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడి ఉంది. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆ శరీరము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడని లేఖన భాగంలో వ్రాయబడి ఉంది. చూడండి, ఆ వాక్యము సృష్టికర్త అయిన యేసు ప్రభువారు. ఆయన లేకుండా ఏది కలగలేదు, సమస్తము కూడా ఆయన మూలముగానే కలిగింది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మీ ప్రతి పాడైన పరిస్థితిని కూడా ఆయన తిరిగి పునరుద్ధరించగలడు, తిరిగి బాగు చేయగలడు, తిరిగి నూతన సృష్టిగా మార్చగలడు. కాబట్టి మిమ్మల్ని బ్రతికించేది అక్షరము కాదు, మిమ్మల్ని బాగు చేసేది అక్షరము కాదు, యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నా నిన్ను బ్రతికించే వాక్కు ఉంది, నిన్ను లేవనెత్తే వాక్కు ఉంది, నిన్ను బాగు చేసే వాక్కు ఉంది, నిన్ను విమోచించే వాక్కు ఉంది. ఆ వాక్కు నీ బాధలలో నీకు నెమ్మదినిస్తుంది. ఆ వాక్యమైన ప్రభు నీతో ఈరోజు మాట్లాడుతున్నారు. నా వాక్కును పంపుతున్నాను నేను బాగు చేయడానికి, కాబట్టి ధైర్యము తెచ్చుకొని నిలువబడు. నువ్వు నమ్మినట్లయితే నా మహిమను చూడబోతున్నావని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యము చేసే అద్భుతాలు మీకు తెలిస్తే నిజముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితాలు మారిపోతాయి. ఆయన వాక్కు ఎంత శక్తి కలిగిందో మీరు తెలుసుకుంటే ఆయన వాక్కును, ఆయన శక్తిని ఉన్నది ఉన్నట్లుగా మీరు పొందుకుంటారు. మీ జీవితము, మీ పరిస్థితులు అన్నీ కూడా మారిపోతాయి. దేవుని వాక్యాన్ని మీరు స్వీకరించినప్పుడు అది నీ జీవితంలో గొప్ప కార్యాలను ప్రారంభిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయన వాక్కును స్వీకరించు. ఆయన తన వాక్కును పంపించారు నిన్ను బాగు చేస్తానని. ఆ మాటను పట్టుకోండి గట్టిగా. అయ్యా, నన్ను బాగు చేస్తాను అన్నారు కదా తండ్రి, నన్ను బాగు చేయండి తండ్రి, నీ వాగ్దానము నమ్ముతున్నానని ఆయన మాటను గట్టిగా పట్టుకోండి. ప్రార్థనలో పోరాడండి. మీరు అద్భుతాలను చూస్తారు. ఇంతగా నిన్ను ప్రేమిస్తున్న ప్రభు తన వాక్కును నీ ఇంటిలోనికి ప్రతి ఉదయము ప్రతి రాత్రి పంపిస్తున్నారు. ఈరోజు అంటే యేసు ప్రభువారే ఈరోజు నీ ఇంట్లో అడుగుపెట్టారు. యేసు ప్రభువారే నిన్ను బాగు చేయాలని, యేసు క్రీస్తు ప్రభువే నిన్ను బాగు చేయాలని నీ గృహంలోనికి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ గృహంలోనికి వచ్చిన ఆయనను నువ్వు స్వీకరించు, ఆయనను పొందుకో. ఆయనను మీరు ఆహ్వానించే వారిగా ఉండాలి. ఆయనను మీరు స్వీకరించాలి. అవును, ఆయనను ఆహ్వానించి ఆయనకిష్టము లేనివి ఏమైనా ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వించిన నీ గృహములో ఉంటే వాటిని తొలగించండి. ఆయనకిష్టం లేని ప్రతి పరిస్థితిని ఆయన దగ్గర ఒప్పుకోండి. ఆయన నీ గృహములో ఉండకుండా చేసేవి ఏదైనా సరే నీ గృహములో ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాటన్నిటినీ తొలగించుకోండి. ఆయన నీ గృహంలో ఉండేటట్లు చూసుకో. ఆయన నీ ఇంటిలో ఉండేటట్టు నువ్వు ఏ చింతలో ఉన్నా, ఏ బెంగతో ఉన్నా, ఏ భయముతో ఉన్నా, ఏ అనారోగ్యముతో ఉన్నా, ఏ శ్రమతో ఉన్నా ప్రతి విషయము నుండి కూడా విడిపించబడతావు. అద్భుతకరమైన విడుదల నువ్వు పొందుకుంటావు. ఆ వాక్కు నిన్ను బాగు చేస్తుంది. చనిపోయి 4 రోజులు కుళ్ళిపోయిన లాజరును బయటకు రా అని ఒక్క మాట పలికారు. ఆయన మాట లాజర్ను బ్రతికించింది. ఆ జీవము కలిగిన మాట లాజర్ను బ్రతికించింది. మృతులను సజీవులుగా చేసే మాట అది. 38 సంవత్సరాల నుండి పడి ఉన్న వ్యక్తిని లేచి నీ పరిపెత్తుకొని నడువు అన్న ఒక మాట పలకగానే ఒక్క క్షణములోనే ఆ వ్యక్తి బాగుపడి తన పరిపెత్తుకొని వెళ్ళిపోయాడు. కుష్ఠ రోగి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నాకిష్టమై శుద్ధుడవు కా అని ఒక్క మాట పలకగానే భయంకరమైన వ్యాధి ఆ వ్యక్తిని విడిచి వెళ్ళిపోయింది. 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న స్త్రీ యేసు ప్రభువారి వస్త్రపు చెంగును ముట్టగానే ఒక్క క్షణములోనే బాగుపడి ఒక్క క్షణములోనే స్వస్థత పొందుకుంది. అద్భుతకరమైన విడుదలను పొందుకుంది. ఆ అద్భుతకరమైన విడుదల అనేక సంవత్సరాలుగా అనుభవిస్తున్న వ్యాధి నుండి విడుదలను పొందుకుంది. అనేక సంవత్సరాలుగా అనుభవిస్తున్న భయంకరమైనటువంటి వ్యాధి నుండి విడుదలను పొందుకుంది. సంతోషముతో ఆనందముతో గంతులు వేస్తూ తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేహానికి ఆరోగ్యమని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఇంపైన మాటలు ఆరోగ్యకరము. ఈ లోకములో యేసు మాటల కన్నా ఇంపైన మాటలు లేవు. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, ప్రాణమునకు మధురమైనవి, అవి ఆరోగ్యకరమైనవని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ సాతాను నీ ఆరోగ్యము నాశనము చేయగా భయపడవద్దు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనములో, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించున్నాను అన్న వచనము ప్రకారము ఈరోజు ఆయన నీ అనారోగ్యాన్ని తీసివేసి నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తున్నాడు. కోల్పోయిన ఆరోగ్యము కొరకు దైవ భయము కలిగి ప్రభు దగ్గరికి వద్దాం. ప్రభు రెక్కల క్రింద ఉన్న వారికి ఆరోగ్యమని పరిశుద్ధ లేఖన భాగములో మలాకి ప్రవక్త సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అనగా సిలువ వేయబడిన క్రీస్తు మాత్రమే నీకు ఆరోగ్యాన్ని కలుగజేయగలడు. సిలువలో ఆయన పొందిన గాయముల ద్వారా, ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నదని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములో ఏది బాగలేదని ఏడుస్తున్నావు, ఏది సరిగా లేదని చింత కలిగి ఉన్నావు, ఏ పరిస్థితిలో చూసి నువ్వు భయపడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు, నీ భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్నావా? నీ అనారోగ్యాన్ని గురించి, నీ భావి జీవితం గురించి ఆందోళన పడుతున్నావా? నీ కుటుంబ సమస్యల గురించి, నీ ఆర్థిక పరిస్థితుల గురించి ఏడుస్తున్నావా? నీ ధనమంతా వేరే వారి చేతిలోకి వెళ్ళిపోవడం వల్ల నీ భవిష్యత్ అంతా కూడా నీకు శూన్యముగా కనిపిస్తుందా? ఇక బ్రతకడము ఎందుకని కుమిలిపోతున్నావా? ఈరోజు వాక్యమైన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను బ్రతికించబోతున్నాడు, నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకండి. ప్రభు సన్నిధిలో మోకరించండి, కన్నీటితో ప్రార్థించండి, ఆయన వాక్యాన్ని పొందుకొనండి. ఆయన మాట ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను ప్రతి పరిస్థితి నుండి లేవనెత్తుతుంది. నీ జీవితంలో ఉన్న ప్రతి విధమైన చింత నుండి, మరణకరమైన ప్రతి పరిస్థితి నుండి కూడా నిన్ను విడిపించి నిన్ను బ్రతికిస్తుంది. కాబట్టి ఈరోజు నేను ఈ వాక్యాన్ని స్వీకరిస్తున్నాను అన్న ప్రతి ఒక్కరూ ఈ సమయంలో ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే పరిస్థితిలో అదే స్థలములో ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి యొక్క నూతన దినము మీ లేఖన భాగము ద్వారా అయా ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానానికే వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈరోజు మమ్మల్ని బాగు చేయడానికి మా గృహాల్లోనికి నీ వాక్కును పంపినందుకు వందనాలు. అయ్యా, మీరు మా గృహాల్లో అడుగుపెట్టినందుకు వందనాలు. తండ్రి, ఎంతమంది ఈరోజు నిర్జీవములో ఉన్నారో ప్రతి గృహంలో మీరు అడుగు పెట్టారని నమ్ముతున్నాను. ఎంతమంది పడకలపై ఉన్నారో, వ్యాధులతో నా తండ్రి బాధపడుతున్నారో, అయ్యా మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్నారో ప్రతి ఒక్కరిని ఈరోజు మీరు ముడుతున్నందుకు వందనాలు. ప్రతి అవయవాన్ని మీరు ముట్టినందుకు వందనాలు. తండ్రి, ప్రతి విధమైన వ్యాధి నుండి మీరు విడిపిస్తున్నందుకు వందనాలు. నమ్మిన వారందరూ కూడా గొప్ప విడుదలను పొందుకుంటున్నారు. అయ్యా, వారి జీవితాల్లో ఇంతవరకు ఎన్నడూ చూడని అద్భుతము చూస్తున్నారు. మరణకరమైన ప్రతి పరిస్థితి నుండి మీరు విడిపించినందుకు వందనాలు. వారి జీవితంలో ఎదురవుతున్న మరణ పాశము నుండి మీరు విడిపించినందుకు వందనాలు. మీ వాక్కు ప్రతి ఒక్కరిని జీవింపజేస్తుంది. నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరూ లేవనెత్తబడతారని మేము నమ్ముతున్నాం. దేవా, ఈరోజు ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డను ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.